నేటి వీడియోలో Adivasi Vedika YouTube ఛానల్ ద్వారా ఈ గ్రామంలో తరతరాలుగా పాటిస్తున్న ఒక ప్రత్యేకమైన మానవత్వంతో నిండిన సంప్రదాయాన్ని మీకు పరిచయం చేయబోతున్నాం. ఆదివాసీ సమాజం అనేది కేవలం వ్యక్తుల సమూహారం కాదు, అది ఒక కుటుంబం, ఒక బంధం, ఒక పరస్పర ఆధారం. ఈ గ్రామంలో ఎవరి ఇంట్లో సుఖమున్నా అది ఊరి సుఖం, ఎవరి ఇంట్లో దుఃఖం వచ్చినా అది ఊరి బాధ. అందుకే ఈ సమాజంలో జరిగే ప్రతి కార్యక్రమం ఒకరి కోసం కాదు, అందరి కోసం. ఈ గ్రామంలో ఎవరైనా చనిపోయినప్పుడు ఆ వార్త ఒక ఇంటికే పరిమితం కాదు, ఆ వార్త ఊరంతా చేరుతుంది. వెంటనే ప్రతి ఇంటి నుంచి కనీసం ఒక కుటుంబానికి ఆ ఒక్కరు ఆ కుటుంబానికి అండగా రావడం అనేది జరుగుతుంది. ఇది ఒక విధి కాదు, ఇది ఒక బాధ్యతగా, ఇది ఒక మానవీయ సంప్రదాయంగా భావిస్తారు. చనిపోయిన వ్యక్తి అంత్యక్రియల కోసం కట్టెలు అవసరమవుతాయి. అందుకోసం ఊరిలోని పురుషులు, యువకులు చేతిలో గొడ్డలు పట్టుకొని అడవికి వెళ్తారు. ఇది ఎవరి ఆదేశమో కాదు, ఎవరు పిలవలసిన అవసరం లేదు. ఊరి ప్రజలందరికీ ఇది ఒక బాధ్యత అని అడవిలో కట్టెలు సేకరించి అందరూ కలిసి వాటిని మోసుకుంటూ ఒక కట్టెలను సమకూర్చడం అనేది జరుగుతుంది. ఈ దృశ్యం ఒక సంఘీభావానికి నిదర్శనం. ఇది ఎక్కువగా ఏ ప్రాంతం అనేది మీకు ఇప్పుడు చెప్తున్నాను. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా Mulakalapalli mandal తిమ్మంపేట పంచాయతీ రాజీవ్నగర్ గ్రామంలోని ఆదివాసీ కుటుంబము ఈ విధంగా ప్రతి విషయంలోని సహాయ సహకారాలు అనేది సేకరించడం జరుగుతుంది. ఈ విధంగా కట్టెలు సమకూర్చిన తర్వాత ప్రతి ఒక్కరూ చనిపోయిన వారింటికి చేరుకుంటారు. ఆ ఇంట్లో మాటలు తక్కువగా ఉంటాయి, కానీ భావాలు ఎక్కువగా ఉంటాయి. బాధిత కుటుంబానికి ఒక అండగా, ఒక ధైర్యంగా మొత్తం కులం నిలబడుతుంది. ఈ సంప్రదాయంలో డబ్బు కన్నా విలువైనది మనుషుల ఉనికి అని తెలియజేస్తారు ఆదివాసులు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారికి అలాగే పెద్దవారికి సంప్రదాయ పానీయాలు, యువతకు పానీయాలు సమకూర్చడం అనేది జరుగుతుంది. ఇది కేవలం వినోద కోసం కాదు, ఒక్కటిగా అయ్యామనే భావన కోసం మాత్రమే. అందరూ కలిసి కూర్చొని ఈ కార్యక్రమం గురించి మాట్లాడుకుంటారు, సలహాలు ఇస్తారు, ఒకరినొకరు అర్థం చేసుకుంటారు. ఈ విధంగా ఆదివాసీ సంప్రదాయాల్లో మరణం కూడా ఒక బంధాన్ని మరింత బలపరుస్తుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Adivasi Vedika యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
ఇంజ బారే నెక్స్ట్ బాత తుంగితీరు వెరికి బాత వాడతారు.
ఎరికి వాడతారు.
ఆ.
ఆంజి మళ్ళీ ఇంకా కాకు బాత్ నొరిసి కొద్దటం డ్రింకు ఉణనొరి సారు.
ఉమ్. ఆ. ఆహా, అంతే మళ్ళీ ఇంజ తచ్చి.
ఇంకా పెయితారు సారా.
ఆ, సరే అంతేనే ఇలా నాటినోరు అంతా వేయితీరే
యా, పొలం వాదవాలి తప్పకుండా వరకు పోతే మళ్ళీ అది శిక్ష అమ్మ.
కులం వాదవలసింది బా. ఆ, తప్పకుండా. సిక్స్. ఆహా. ఓకే, ఇచ్చ జనం వేయితీరు అనమాట.